అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తన వ్యాపారాన్ని విస్తరించే పనిలో పడ్డారు. అయితే అందులో భాగంగా ఆయన చూపంతా ఇండియాపైనే ఉంది. ట్రంప్ ఆర్గనైజేషన్కి దేశంలో తొలి బిజినెస్ కంపెనీ ప్రాజెక్ట్ ఇది. అయితే ఈ కంపెనీ ఏ సిటీలో ఏర్పాటు చేస్తున్నారు? అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి పదవి బాధ్యతలు చేపట్టిన donald Trump చేసే వ్యాపారాల్లో రియల్ ఎస్టేట్ చాలా కీలకమైంది. ఇదిలా ఉంటే తాజాగా ట్రంప్ రియల్ ఎస్టేట్ సంస్థ భారత్లోకి అడుగు పెట్టేందుకు రంగం సిద్ధమైంది. ఈ కొత్త ప్రాజెక్ట్ మహారాష్ట్రలోని పూణే నగరం వేదిక కానుంది. IT రంగంలో నోయిడా, బెంగళూరు, హైదరాబాద్ తర్వాత పూణే కీలక భూమిక పోషిస్తుంది. అలాంటి ఆ నగరానికి ట్రంప్ రియల్ ఎస్టేట్ అడుగు పెట్టడం ఆసక్తికరంగా మారింది. పూణేలోని నార్త్ మెయిన్ రోడ్ జిల్లాలో రెండు అత్యాధునిక ఆఫీస్ టవర్ల సదుపాయాన్ని సిద్ధం చేస్తున్నట్లు చెబుతున్నారు. మన దేశంలో ట్రంప్ రియల్ ఎస్టేట్ సంస్థ షురూ చేస్తున్న తొలి ప్రాజెక్టుగా దీన్ని చెప్పాలి. ఈ ప్రాజెక్టును ట్రిబికా డెవలపర్స్, కుందన్ స్పేసెస్ సహకారంతో డెవలప్ చేస్తున్నారు. ట్రంప్ సంస్థ కొన్ని దశాబ్దాలుగా భారత్లో తన మార్కెట్కు ప్రాధాన్యత పెంచుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇప్పటికే భారత్ వెలుపల ట్రంప్ బ్రాండ్కు ఉన్న ప్రాధాన్యత ఎక్కువే. ఇక భారత్లో అడుగు పెడుతున్న ట్రంప్ సంస్థ జత కడుతున్న ట్రిబేకా డెవలపర్స్ విషయానికి వస్తే ఇప్పటికే ఆ సంస్థ దేశంలోని 4 నగరాల్లో లగ్జరీ నివాస ప్రాజెక్టులను డెవలప్ చేసిన ట్రాక్ రికార్డు ఉంది. ఈ కొత్త ప్రాజెక్ట్ పేరు ట్రంప్ వరల్డ్ సెంటర్గా పేర్కొంటున్నారు. దీన్ని 4.3 ఎకరాల్లో డెవలప్ చేయనున్నారు. స్థానికంగా రియల్ ఎస్టేట్ వాల్యూ ఉన్న ప్రాంతంలో ఈ ప్రాజెక్టును డిజైన్ చేశారు. మొత్తం 27 అంతస్తుల్లో 1.6 మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో దీన్ని నిర్మించనున్నారు. వ్యాపార కార్యాలయ స్పేస్కు ఉపయోగపడేందుకు వీలుగా ఈ ప్రాజెక్టును డిజైన్ చేసినట్లుగా చెప్తున్నారు. ఈ ప్రాజెక్ట్ పూర్తయ్యేందుకు దాదాపు 4 ఏళ్ల సమయం పడుతుందని చెప్తున్నారు. ఈ ప్రాజెక్టుకు 1700 కోట్ల వరకు పెట్టుబడి పెట్టనుండగా అమ్మకాలు దాదాపు 2500 కోట్ల వరకు ఉంటాయని చెప్తున్నారు. ప్రాజెక్ట్ ప్రారంభానికి ముందే ప్రాఫిట్ ప్రాజెక్టును చేపట్టనున్న విషయం అర్థమవుతుంది. అయితే ట్రంప్ ఆర్గనైజేషన్ దశాబ్దాలుగా భారత్లో తన మార్కెట్కి పెంచుకోవడానికి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. కాకపోతే ఆ సందర్భం ఇప్పుడు వచ్చింది. అమెరికా బయట ట్రంప్ బ్రాండ్కి భారత్ అతిపెద్ద రియల్ ఎస్టేట్ మార్కెట్గా నిలిచింది. ట్రిబేకా డెవలపర్స్ దేశంలోని 4 సిటీల్లో లగ్జరీ నివాస ప్రాజెక్టులు చేపట్టింది. ఇప్పుడు ట్రంప్ బ్రాండ్తో పూణేలో వాణిజ్య ప్రాజెక్ట్ ప్రారంభమవడం ఇది తొలిసారిగా ఉంది. అన్నట్లు హైదరాబాద్లో ట్రంప్ ఆర్గనైజేషన్ అడుగుపెట్టనుంది. మాదాపూర్లోని ఖానాపూర్ ప్రాంతంలో 2 ఏళ్ల కిందట ఓ నిర్మాణ సంస్థ 3 ఎకరాలను కొనుగోలు చేసింది. స్థానిక మంజీరా గ్రూప్తో కలిసి ట్రంప్ ఆర్గనైజేషన్ ఈ టవర్ను నిర్మించనుంది. ఈ టవర్ శంకుస్థాపనకు జూనియర్ ట్రంప్ కొద్ది రోజుల్లో ఇండియాకు రానున్నట్లు తెలుస్తోంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.